ప్లీజ్ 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 ఏంటి సార్ అడుగుతున్నారు మీరు చెప్పండి.
సార్, ఆన్గోయింగ్ సిచ్యువేషన్స్ కొన్ని జరుగుతూ ఉన్నాయి. ఇంతకుముందు టికెట్ రేట్లు ఉన్న విషయంలో మీరు అందరూ కలిసి వైఎస్ఆర్సీపీ ప్రభుత్వాన్ని కలవడం కూడా జరిగింది. సో దాని మీద ఇప్పుడు ఒక కొంత సిచ్యువేషన్ అయితే ఉంది. సో మీరు కూడా అక్కడికి వెళ్ళిన వ్యక్తిగా మీ తాలూకా స్పందన ఏంటి ఈ విషయం మీద ఓవరాల్?
ఫస్ట్ ఆఫ్ ఆల్ మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ అసెంబ్లీలో కొద్దిమంది పెద్దలు చేసిన కామెంట్స్ పై మెగాస్టార్ చిరంజీవి గారు స్పందించిన విధానం ఏమైతుందో అది సత్యం, నూటికి నూరు పాళ్ళు సత్యం, హండ్రెడ్ పర్సెంట్ సత్యం. అప్పుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఆయన సీఎంగా ఉన్నప్పుడు, పేర్ని నాని గారు సినిమాటోగ్రఫీ మంత్రిగా ఉన్నప్పుడు ఇండస్ట్రీ నుంచి చిరంజీవి గారితో పాటు చాలా మందిని వారు ఆహ్వానించడానికి నేను కూడా ఒకడిని. చిరంజీవి గారు మాట్లాడుతూ ఆర్ నారాయణ కూడా వచ్చాడు మాతో అన్నారు కాబట్టి చాలా మంది మీలాంటి మిత్రులు నన్ను ఈవేళ అక్కడ ఏం జరిగిందని అడుగుతున్నారు కాబట్టి చెప్పాల్సిన బాధ్యత నాపై ఉంది కాబట్టి నేను చెప్తున్నా, సత్యం చెప్తున్నాను మీకు. జగన్మోహన్ రెడ్డి గారి గవర్నమెంట్ మా సినిమా కళాకారుని కానీ చిరంజీవి గారిని కానీ ఎవరిని కూడా అవమానించలేదు, చాలా గౌరవించారు, సత్యం. ఎందుకంటే కోవిడ్ కష్టకాలంలో సినిమా రంగం ఏమైపోద్ది అని భయమందలుతున్న దశలో పరిశ్రమ పెద్దలందరూ కలిసి చిరంజీవి గారిని కలిశారు. పరిశ్రమ పెద్దగా ఆయన ఆయన భావించి ఆయన గౌరవించి నన్ను ఆహ్వానించారు. చిరంజీవి గారు స్వయంగా నాకు ఫోన్ చేశారు కూడా, అదే సంస్కారం. అప్పుడు నేను ఢిల్లీలో ఉన్నా. నారాయణమూర్తి ఇండస్ట్రీ కష్ట పరిస్థితిలో ఉంది, భారీ చిత్రాలతో పాటు సగటు సినిమా తీసే నీలాంటి వాడు అందరూ కూడా రావాలి, మీ ఒపీనియన్స్ చెప్పాలి, మనందరం ప్రభుత్వాలు కలవాలి, ప్రభుత్వం నుంచి మనకి ఏ సహాయ సహకారాలు వస్తాయో మనం స్వీకరించాలి, మనం విన్నవించాలి అని చిరంజీవి గారు చెప్పడం, అందరూ మీట్ అవ్వడం చిరంజీవి గారి ఇంట్లోనే ఇది జరిగింది. అప్పుడు అనేక మంది వారి వారికి అభిప్రాయం చెప్పారు. ఆయన్ని తీసుకుని మన సీఎం గారు కలుగుతూ ఆయన చెప్పారు, వారు సీఎం గారితో మాట్లాడారు స్వయంగా. అలా నేను కూడా పేరు నాని గారు వీళ్ళు విజ్ఞప్తి చేశారు బందర్లో, అలా చాలా మంది విజ్ఞప్తి చేశారు. ముఖ్యంగా చిరంజీవి గారు తీసుకున్న role salute, whole hearted and telling. పరిశ్రమ పెద్దగా what the best role he played that day. ఆయన ఎవరు అవమానించారు, చాలా గౌరవించారు. మమ్మల్ని ఎవరు అవమానించారు, చాలా గౌరవించారు. మేమందరం వెళ్ళాం, సమస్యలు చెప్పాం. సీఎం జగన్మోహన్ రెడ్డి గారు సానుకూలంగా స్పందించారు. పేరు నాని గారితో మాట్లాడి ఏం కావాలో మొత్తం తెలుసుకోండి, తీసుకోండి, అన్ని మనం చేద్దాం అని కూడా చెప్పారు. ఇది జరిగిన సత్యం అండి.
ఇది జరిగిన సత్యం. ఓకే, ఆ సమస్యలు ఇంకా ఉన్నాయి, స్టిల్ it's going on. ఆయన ప్రభుత్వం ఇప్పుడు లేదు, ఇప్పుడు మన చంద్రబాబు నాయుడు గవర్నమెంట్ వచ్చింది. ఇప్పుడు ఈ గవర్నమెంట్ లో ఆనాడు అకార్డింగ్ ప్రియాంబుల్, గత గవర్నమెంట్ లో ఏ ప్రియాంబుల్ ఉందో, ఏ ప్రజలకి ఏ సమస్యలు ఉన్నాయో, ఏ ఇండస్ట్రీకి, cinema industry, anybody anything else, వాళ్ళకి ఏ సమస్యలు ఉన్నాయో అకార్డింగ్ టు ప్రియాంబుల్, గత ప్రభుత్వంలో ప్రజలు విన్నవించుకున్న విన్నపాలు ఏవైతే ఉన్నాయో ఆ విన్నపాలు ఇప్పుడు, ఆ సమస్యలు ఇప్పుడు ఇప్పుడున్న ప్రభుత్వం చంద్రబాబు నాయుడు హయాంలో నెరవేర్చాలని, దానికి సినిమాటోగ్రఫీ మంత్రి గారు దుర్గేష్ గారు సహకరించాలని, మన తెలుగు ఇండస్ట్రీ నుంచి వెళ్ళి ఇవాళ డిప్యూటీ సీఎంగా ఉన్న పవన్ కళ్యాణ్ గారు చొరవ తీసుకోవాలని నేను విజ్ఞప్తి చేస్తూ, మా సమస్యల్ని, మన పరిశ్రమ సమస్యల్ని క్లియర్ చేయాల్సిందిగా మనస్ఫూర్తిగా వారిని కోరుకుంటున్నాను. Thanks a lot. Sir, Balakrishna గారు ఎవరు అడగలేదు అని చెప్పడం అనేది వారు తెలిసింది, వారు చెప్పారు. అది కరెక్ట్ కాదు. చిరంజీవి గారు తప్పకుండా చాలా మంది వెళ్ళాం, అది అందరికీ తెలుసు. కాబట్టి ఆనాడు ఏమైతే అక్కడ సీఎం గారితో మాట్లాడుకున్నామో, ఏం చర్చలు జరిగాయో అవన్నీ కూడా మీకు ఈ media is the most powerful media, right? మీడియాలో చూడండి మీరు ఏం జరిగిందో, that is సత్యం, అది చూడండి. సో బాలకృష్ణ గారు తెలిసి ఉండొచ్చు, తెలియకపోవచ్చు అని చెప్పారు. సో నేను బాలకృష్ణ గారి గురించి మాట్లాడదలుచుకోవాలా, కానీ చాలా మంది మాత్రం అప్పుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం చిరంజీవి గారిని సినిమా కళాకారులు అవమానించింది అనే అపప్రద ఏమైతుందో అది చాలా తప్పండి. అలా కామెంట్ చేయకూడదు. Nobody have no right to assassinate other characters. Such important truth is important. ఆ ట్రూత్ అప్పుడు ఏ కెమెరాకి షూట్ చేసారో అది చూడండి, అది తెలుసుకోండి, జనం చెప్పండి. That's all.
Cinema ticket పదే పదే పెంచడం రేట్లు ఎంతవరకు కరెక్ట్ సార్? ఇది ప్రతిసారి
Yes, since beginning ఒక సగటు నిర్మాతగా, దర్శకుడుగా, నటుడుగా, అన్నిటిని మించి ఒక ప్రేక్షకుడుగా మొదటి నుంచి నేను కానీ చాలా మంది ప్రజాక్షేమం కూడా అనేక మంది సినిమా టికెట్ రేట్లు పెంచొద్దు, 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 సామాన్య ప్రభు భారం మోయొద్దు, మోయొద్దు, మోపొద్దు అని ఎంతో మంది విజ్ఞప్తి చేస్తున్నాం. చాలా మంది విజ్ఞప్తి చేస్తున్నారు, కొంతమంది కోర్టు కూడా వెళ్తున్నారు. భారతదేశంలో సామాన్య సామాన్యుడు కూడా వినోదం పంచేది కేవలం సినిమా, మహాతల్లి సినిమా. సామాన్యుడు కూడా వినోదం పంచేది. అలాంటి వినోదాన్ని కాస్ట్లీమెంట్ చేయొద్దు అని మీ అందరూ విజ్ఞప్తి చేస్తున్నాం. చాలా మంది విజ్ఞప్తి చేస్తారు, కోర్టు కూడా వెళ్తున్నారు. ఆ రోజుల్లో కేసీఆర్ గారు సీఎం గారు ఉన్నప్పుడు టికెట్ రేటు పెంచిపోతుంటే మానవులు అందరూ విజ్ఞప్తి చేసాం. మా విజ్ఞప్తిని మన్నించి కేసీఆర్ గారు అప్పుడు టికెట్ రేటు పెంచలా. కానీ తర్వాత తర్వాత అదే గవర్నమెంట్ లో కొద్దిమంది వెళ్ళి ప్రొడక్షన్ కాస్ట్ ఎక్కువైపోతుందండి, టికెట్ రేట్స్ అయినా పెంచకపోతే మేము కోలుకోవడం కష్టం అని కొన్ని విజ్ఞప్తి చేయడం వల్ల మళ్ళీ అగైన్ టికెట్ రేట్లు పెంచారు. అప్పుడున్న గవర్నమెంట్ కూడా పెంచారు. తర్వాత ఇప్పుడు రేవంత్ రెడ్డి గారి గవర్నమెంట్ వచ్చింది. రేవంత్ రెడ్డి గారి గవర్నమెంట్ వచ్చిన తర్వాత అగైన్ ఈ టికెట్ రేట్ పెంచడం అనేది స్టిల్ గోయింగ్ ఆన్. ఇది కరెక్ట్ కాదు. ఎందుకంటే టికెట్ల రేటు పెంచేది కేవలం హీరో అభిమానుల కోసం, ఆ ఒత్తిడిని తట్టుకోలేక ఒత్తిడిని తగ్గించడం కోసం, కాస్ట్ని పెంచుకోవడం కోసం, కాస్ట్ రీక్యాప్ చేసుకోవడం కోసం పెంచుతున్నాం అంటున్నారు. హీరో అభిమానులు కూడా తల్లిదండ్రులు ఉంటారు, హీరో అభిమానులు కూడా పేదగా ఉంటారు. ఒక్కొక్క టికెట్ వెయ్యి రూపాయలు అయితే ఎలా కొంటారు టికెట్లు? ఎక్కడ అప్పుసప్పులు చేస్తారు? ఏమేమిపోతారు ప్రేక్షకులు? ఎంత భారం అవుతున్నారు? అది కరెక్ట్ కాదు. ఇవాళ మళ్ళీ చెప్తున్నాను మిత్రులారా, మీరు నమ్మండి, మన తెలుగు చలనచిత్ర పరిశ్రమలో ఫస్ట్ లవ్ తీశారు. That is the biggest hit in India in Telugu. ఆ సినిమాకు ఫైవ్ ఇయర్స్ పట్టింది శంకరెడ్డి గారి నిర్మాతానికి. నేను ఫైవ్ ఇయర్స్ తీశాను, ఎన్నో కోట్లు అప్పు చేశాను, ఖర్చు పెట్టాను, నా సినిమా రిలీజ్ చేస్తున్నాను, టికెట్ పెంచండి అని ఏ నాడు అని ప్రభుత్వం అడగలా శంకరెడ్డి గారు. అదే లవకుశ సూపర్ డూపర్ హిట్ అయింది, మీరు నమ్మండి. ఐదారు సంవత్సరాలు కంటిన్యూగా ఉంది, వాళ్ళతో లాభాలు వచ్చాయి. In Telugu Lavakusa, take Hindi Moghalai Azam, Sholay Moghalai Azam Asif గారు తీశారు, తొమ్మిదేళ్ళు పట్టింది, కోటి కోట్లు ఖర్చు పెట్టాడు ఆయన. నాకు తొమ్మిదేళ్ళు పట్టింది, చాలా కోట్లు ఖర్చు పెట్టారు, నా సినిమా రిలీజ్ చేస్తున్నాను, నా టికెట్ పెంచండి అని ఆసిఫ్ గారు ఏనాడు కూడా ప్రభుత్వం అడగలా. ఆ సినిమా సూపర్ డూపర్ హిట్ అయింది, ట్రక్కులో లాభాలు వచ్చాయి. In Hindi take Sholay, G P Sippy గారి సినిమా the greatest hit. ఇన్ని కోట్లు పెట్టాం, టికెట్ పెంచండి అని జీపీ సిప్పి గారు అడగలా. ట్రక్కులు లాభాలు వచ్చాయి, సినిమా బ్రహ్మాండం డబ్బు వస్తుంది. సార్ ఈ తప్పు English, then Benhur, then Ten Commandments, Cecil B DeMille చేసిన టెన్ కమాండ్మెంట్స్ కానీ బెన్హార్ కానీ చాలా నష్టం హీరో కోట్లు కోట్లు ఖర్చు పోయి. కానీ ఏనాడు ఆ నిర్మాతలు మాకు ఇన్ని కోట్లు ఖర్చు పోయి మాకు డబ్బులు పెంచండి, టికెట్ పెంచండి అని.